సంక్రాంతి పండుగ వస్తే సిటీల షాపింగ్ల సందడి ఎట్లుంటదో గిరిజన ఊర్ల పొంటి కూడా గసొంటి సందడే కానొస్తుంటది. పండుగకు కావాల్సిన సరుకులు, సామాన్లు, కొత్త బట్టలు, వస్తువులు అన్నిటిని కొనకపోయేటందుకు పండుగ ముందచ్చే మంగళవారం నాడు స్పెషల్ అంగడి నడుస్తుంది. ఈ అంగడి పేరే తారుమారు సంత. అగో అగో అదేందంటే ఆడన్ని తారుమారు చేసి అమ్ముతారా ఎట్లా అని అనుకునేరు గిట్లా. కాదుల్లో, వెనకట ఈ సంతకొచ్చే పెండ్లి సంబంధాలు ఖాయం చేసుకుందురట. గిట్లనే ఇటోళ్ళు అటు అటోళ్ళు ఇటు సంబంధాలు మాట్లాడుకొని పోదురు కాబట్టి సంతకు తారుమారు సంత అని పేరు వచ్చిందట. ఇది పేరుకే అంగడి గాని ఆడ గిరిజనుల నడుమ సంబంధాలు కలుపుకొని అనుబంధాలు పంచుకొని పాయిరడే వేదిక అని చేసుకుంటారు. ఎంత టోళ్ళైనా ఈ సంతకచ్చి సామాన్లు కొనుక్కపోతుంటారు. ఇక అట్లా కొనుక్కపోతున్నప్పుడు చుట్టాలు దోస్తులు కలుస్తారు కదా. ఇక వాళ్ళ ఇండ్లల్లో పెళ్లిడికి వచ్చిన పిల్లగాళ్ళను ఒక్కొక్కరికి పరిచయం చేపిస్తారట. ఆ పరిచయాలతోటే పెళ్లి సంబంధాలు కూడా ఖాయం చేసుకుంటారట. అట్నే చుట్టాలు బంధువులు ఎదురు పడితే వాళ్ళకు వంగి నమస్తే చెప్తారట. దీన్నే జోరా అని పిలుస్తారట.
కొంతమంది మరి పెళ్లి సంబంధాలలో మాట్లాడడం ఇలాంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. కొంతమంది మరి వచ్చినటువంటి వారు సంబంధం ఇక్కడ చూసుకొని కూడా వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి మాకు ఒక ఆనవాయితీగా వస్తుంటది.